ఉన్నాడు? కృప చూపుతున్నాడు, తిరిగి రావా అని. ఏం చూపిస్తున్నాడు? ఈరోజు కృప మనకి ఏమైపోయిందంటే బహు చులకనగా అయిపోయింది. అలా అయిపోయింది. ఏమండి, ఒక విషయాన్ని బాగా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తా. ఈరోజు దేవుని కృపను నువ్వు అనుభవిస్తున్నావు. ఏమండి, ఈరోజు సుఖాన్ని నువ్వు అనుభవిస్తున్నావు, దేవుడిచ్చినటువంటి ఆరోగ్యాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. ఇవన్నీ కూడా ఆరోగ్యం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, సుఖం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. ఒకరోజు నీకు ఇచ్చినటువంటి ఆయుష్ కంప్లీట్గా పూర్తి అయిపోవచ్చు. లేకపోతే నేను చేసినటువంటి పాపానికి ఒక రోజు స్వస్తి పలకొచ్చు. ఆ రోజు నువ్వు వెళ్ళిపోయినటువంటి ఆ తరువాత నీకు ఒకటే అర్థమవుతుంది, ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపను నేను నిర్లక్ష్యము చేసి తిని. ఏమని? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృపను నేను వ్యర్థముగా ఏం చేసుకున్నాను? వ్యర్థముగా నేను ఏం చేసుకున్నాను? నేను వాడుకున్నాను కదా.